అలాగే ఇరుగు పొరుగు వారికి నిజంగా మనస్ఫూర్తిగా శిరసా నమామి అంటూ నేను చెప్పుకోవాలి. ధనలక్ష్మి అపార్ట్మెంట్ వారందరూ కొంచెం అసహనంగా ఉన్నారు, కానీ ఆ జగన్మాత మీ అందు ఉండి మిమ్మల్ని ఎల్లవేళ సంతోషంగా తిరిగి సంవత్సరం తిరిగి వచ్చే వరకు కూడా మిమ్మల్ని ఆ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. అందరి సంతోషం కోసం మీరు త్యాగం చేయమని అడిగాం, మీరు మాకు సహకరించారు. మీ మేలు మేము ఎన్నడూ మర్వము. జగన్మాత సేవకు మీరందరూ మీ సహకారం వల్లే మేము ముందుకు నడవగలిగాం. నిత్యము భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయగలిగాం. ఎవరికైనా అసౌకర్యం కలిగించి ఉంటే పెద్ద మనసుతో మమ్మల్ని మన్నించండి. ఇరుగు పొరుగు వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞత నమస్కారములు. తల్లి జగన్మాత, తెలియక గాని తెలిసి గాని ఎక్కడైనా తప్పు చేసి ఉంటే మమ్ము క్షమించు తల్లి. నేను తెలిసి ఎన్నడూ ఏ పాపము ఎరగను తల్లి, అది నీకు తెలుసు. తెలియక నా వల్ల ఎవరికైనా నష్టమైన బాధన కలిగి ఉంటే నన్ను మన్నించి వారికి నన్ను క్షమించే ధర్మాన్ని ప్రసాదించి నన్ను ముందుకు నడిపించు కాత్యాయని రాజరాజేశ్వరి నమో నమః.